హర్యానా రాష్ట్రంలో వరుసగా మూడోసారి హ్యాట్రిక్ విజయం సాధించిన భారతీయ జనతా పార్టీ తాండూరు పట్టణ శాఖ ఆధ్వర్యంలో సాయంత్రం ఇందిరా చోక్లో హర్యానాలో బీజేపీ విజయం సాధించిన సందర్భంగా హర్యానా బీజేపీ నాయకులు కార్యకర్తలకు ప్రజలకు తాండూరు నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ నాయకులు శుభాకాంక్షలు తెలియజేశారు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఉప్పరి రమేష్ కుమార్ మాట్లాడుతూ భారతదేశంలో మోడీ తిరుగులేని నాయకుడిగా మూడోసారి ప్రధానమంత్రి కావడం భారతదేశ చరిత్రలోనే మరొకసారిగా నిలిచాడు మోడీ పరిపాలనలో అద్భుతంగా ఉందని ప్రజలు భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు గెలుచుకోవాలని తెలిపారు తెలంగాణ రాష్ట్రంలో త్వరలో జరగబోయే స్థానిక ఎన్నికల బీజేపీ తరఫున అధిక మొత్తంలో సర్పంచ్లు గెలిపించుకుని మన ప్రధానమంత్రి బహుమతిగా పంపేవారని తెలియజేశారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు యు రమేష్ కుమార్ వికారాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణ ముదిరాజ్ బంటర్ రంభదేశ్వర్ కిరణ్ ముదిరాజ్ బాలి శివకుమార్ జగదీష్ బొప్పి శ్రీహరి మంతాటి రాజు తాండ్రా నరేష్ సందీప్ రమేష్ తదితరులు పాల్గొన్నారు बंदे वारा भरतीअ जॻहि పార్టీకి తక్కువ సీట్లను ఇచ్చి అక్కడనే కట్టడి చేసినటువంటి ఆ ప్రజలకు ఈ సందర్భంగా మేము అభినందన తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు మనము అక్కడ ఉన్నటువంటి సంబరాలు ఏ విధంగా అయితే చేసుకుంటున్నారో ఈ తెలంగాణలో కూడా ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మన యొక్క సత్తాను దాటి మనం కూడా యుద్ధ కన్నా మన యొక్క సంబరాలను ఇతర రాష్ట్రాల్లో చేసుకోవాలి ఆ విధంగా మనం అందరం ప్రయత్నం చేయాలి ఆ విధంగా మనం చేయాలని చెప్పేసి ఇప్పటి నుండి మన వార్డుల్లో మన బొత్తుల్లో మన యొక్క సంస్కార్యం మన యొక్క సర్పంచ్ ను గెలిపించే దిశగా మనమందరము ఇప్పటి నుండే యోజన చేసుకోవాలి కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలని చెప్పేసి మీ అందరితో కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నగర కమిటీకి कश्मीर तो में हो कश्मीर में पूरे मुसलमान है जी यहाँ के मुसलमानों का इतराज़ है हमारी पार्टी से बीजेपी से तो। <coughs> पूरे हिंदुस्तान कश्मीर में पूरे हमारे मुसलमान भाई भाया सेवेंटी परसेंट उल्लोहन से पूरे उल्लोहन डाले तो हमारी पार्टी जीते से तो आप यहाँ भी हिंदुस्तान में जो भी है तेलंगाना में हो दो यूपी में हो दो कहाँ भी हों हमारा मैं ये नहीं सोचना कि हमारा मुसलमान है हिंदू ऐसा कुछ भी नहीं बीजेपी के एक बार ला देखो तुम हमारे एम पी और पूरे हमारे आना हमारा पूरा काम होता और मुसलमान हिंदू वैसा कुछ भी नहीं है अभी जो तांड में भी जो भी म्यूनसिपाली है मेहरबानी करके अब तक कांग्रेस टी चल रहा एक बार हमारे म्यूनसिपाल चेयरमैन को बिठाओ पूरे हमारे काम बिटाओ इनशा की तकलीफ नहीं ला रहा दिन में एक बार न ला रहा हमारा म्यूनसिपाली हमारी गवर्नमेंट आएंगी तो हमारे का म्यूनसिपाली में राशन कार्ड कोई किरकी नहीं रहेंगी और नेक्स्ट एम भी हमारे आदमियों को ठहरा करेंगे हमारा रमेश शर्मा हो कोई भी हमारे पार्टी में से ठहरा करेंगे मेहरबानी करके हमारे बीजेपी को लाइए कोई मुसलमानों को

టీఆర్ మెజార్డ్తో మనం భారతీయ జనతా పార్టీ హర్యానాలో గెలవడం కానీ అదేవిధంగా జమ్మూ కాశ్మీర్లో కూడా ఇరవై తొమ్మిది సీట్లతోని ఎందుకంటే ఇంతకుండా ఇరవై మూడు సీట్లు గెలవడం జరిగింది అందులో భాగంగా మనం అందరం కూడా భారతీయ జనతా పార్టీ మోదీ ఉదేవి ముఖ్య మోదీ నాయకత్వంలో మోదీ యొక్క ప్రపంచానికి లీడర్ అయ్యే ఉన్నాడు అందుకని మనమందరం కూడా మోడీ యొక్క నాయకత్వాన్ని పెంచుతూ మనం అందరం కూడా రేపు తెలంగాణలో కూడా మనం ఎన్ని సీట్లు ఎంపీ గెలిచినాం రేపు వచ్చే సర్పంచ్ ఎలక్షన్ మున్సిపల్ సీట్లో మున్సిపల్ ఎలక్షన్ చైర్మన్ అది కైవసం అదే అదేవిధంగా సర్పంచ్ కాదు కాటేజ్ చేయాలి మండల అధ్యక్షులు కాటేజ్ చేయాలి జెడ్పీటీసీ కాటేజ్ చేయాలి అందరూ కూడా ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఎవరైతే టీం ఉంటారో కంపల్సరీగా రాజకీయంగా గోల్ పెట్టుకొని రాజకీయాలు పనిచేయాలి ఏదో పార్టీ పనిచేస్తున్న కాకుండా రాజకీయంగా ఎదగడానికి ప్రయత్నం చేయాలని భారతీయ జనతా పార్టీ వికారాబాద్ మరి నేను అదేవిధంగా తాండూరు కార్యకర్త కూడా శుభాకాంక్షలు చెబుతాను పార్టీ హర్యానా రాష్ట్రంలో భారీ మెజారిటీతో ఇట్లా ఇవాళ ప్రభుత్వాన్ని మరోసారి ఏర్పాటు చేసిన తరగతి సందర్భంగా హర్యానా ప్రజలకు తాండూర్ నియోజకవర్గం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం ఏదైతే రెండు పర్యాయాలు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఆ రాష్ట్రంలో ఆ రాష్ట్రం నలుగుల ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి సముచిత న్యాయం చేస్తున్న సందర్భంలో ఏ రకంగానైనా అక్కడున్నటువంటి ప్రభుత్వాన్ని గద్దెలించాలని చెప్పేసి కుట్రలు కుతంకాలు పండినటువంటి కాంగ్రెస్ తీర్లు కూడా వాటన్నిటినీ కాదని ఆ రాష్ట్ర ప్రజలు భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టారని అంటే నిజంగానే ఆ రాష్ట్ర ప్రజలకు మేము శిరస్సు వచ్చి నమస్కరిస్తా ఉన్నాం ఒకవైపు రైతులకు సంబంధించినటువంటి సంబంధించినటువంటి అనేక రకాల అభియోగాలు మోపేటటువంటి ప్రయత్నం చేశారు కులాల మధ్య చిచ్చు పెట్టేటటువంటి ప్రయత్నం చేశారు తీవ్రవాదమైనటువంటి అనేక రకాల సంఘటనలు అక్కడ ఉత్పన్నం చేసి ఒక భయభ్రాంతలో గురి చేసి ఆ రాష్ట్రం యొక్క అండ్ ఆర్డర్ ని ఈరోజు చిన్నపిన్నం చేయాలన్నటువంటి అనేక కుట్రలు కుతంత్రాలు చేసినప్పుడు కూడా వాటి కాదని సుస్థిరమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే లక్ష్యం భారతీయ జనతా పార్టీకి ఉంది అలాంటి సేవా దృక్పథం నిజమైనటువంటి అభివృద్ధి భారతీయ జనతా పార్టీతో సాధ్యమైనటువంటి విషయం అక్కడి ప్రజలందరూ కూడా గుర్తెరిగి మూడవసారి హర్యానా ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టడం అనేది ఈరోజు దేశ ప్రజలందరూ కూడా ఈరోజు చాలా ఉత్సాహంతో చూస్తూ ఉన్నారు గమనిస్తా ఉన్నారు ప్రపంచం వ్యాప్తంగా మెప్పు పొందినటువంటి గొప్ప సమర్థవంతమైనటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఆయన యొక్క నేతృత్వంలో ఈరోజు దేశవ్యాప్తంగా దేశ వ్యాప్తంగా అనేక రాష్ట్రాలు ఈ రోజు అభివృద్ధికి నోచుకుంటా ఉన్నాయి ఈరోజు డిమానిటైజేషన్ దగ్గర నుంచి తీసుకొని అనేక రకాలైనటువంటి కొత్త కొత్త వినూత్నమైనటువంటి పథకాల చేత ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి దాడిత పీడిత బడుగు బలహీన వర్గాల అభివృద్ధి ధ్యేయంగా సాగుతున్నటువంటి భారతీయ జనతా జనతా పార్టీ యొక్క చేత మరో మైలురాయి మరో విజయం ఈరోజు హర్యానా రాష్ట్రం రూపంలో ఈరోజు భారతీయ జనతా పార్టీకి దక్కింది అనేటటువంటి విషయం ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇదే ఉత్సాహంతో ఇదే ఆనందంలో ఖచ్చితంగా రాబో ఎన్నికల్లో ఎక్కడ జరిగినా కూడా దేశ ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీకి పట్టంగ సిద్ధంగా ఉన్నారనేటటువంటి విషయం ఈరోజు మనమందరం కూడా హర్యానా రాష్ట్రంలో చూసినాం ఒకవైపు కాశ్మీర్లో అనేక రకాలైన దుర్మార్గాలకు పాల్పడినటువంటి అక్కడ ఉన్నటువంటి అనేక పార్టీలు వాటన్నిటిని కాదని మెజారిటీ ఓటర్లంతా కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీకి ఓటేసిన సంగతి చూసినాం కాశ్మీర్లో ఈరోజు ఇరవై తొమ్మిది సీట్లు రావడం అంటే ఈరోజు ఆషామాసి విషయం కాదు కాశ్మీర్ లాంటి విషయం రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టినంటే దేశవ్యాప్తంగా ఈరోజు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ ద్వారా మాత్రమే ఈరోజు సామాన్య ప్రజలకు న్యాయం జరుగుతుంది ఈ దేశాన్ని రక్షించబడతాం ఈ దేశంలో ఉన్నటువంటి మెజార్టీ వర్గాలన్నీ కూడా ఈరోజు అనేక రకాల భయప్రాంతి పూర్తి చేస్తున్నటువంటి ఎన్ని పరిస్థితులు కల్పించినప్పుడు కూడా వాటి అన్నింటినీ అధిగమించి ఈ దేశాన్ని సుస్థిరంగా సురక్షంగా కాపాడేటటువంటి దమ్మున్నటువంటి నాయకత్వం భారతీయ జనతా పార్టీకే ఉందనేటటువంటి విషయం దేశ ప్రజలందరూ గుర్తిరు కాబట్టి అలా వారు ఏదైతే ఆశిస్తూ ఉన్నారో దేశవ్యాప్తంగా వారి యొక్క విశ్వాసాన్ని చూడకొని ఖచ్చితంగా ఈ భారతదేశ నలిమూలల ఈరోజు వేగవంతమైనటువంటి అభివృద్ధి కేవలం నరేంద్ర మోడీ గారి నేతృత్వంలోనే సాధ్యమవుతుందనేటువంటి విషయాన్ని కోకల్లలుగా ఈరోజు దేశ ప్రజలందరూ కూడా చర్చించకుంటున్న సందర్భంలో మరొకసారి హర్యానా ప్రజలకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తాం అదేవిధంగా జమ్మూ కాశ్మీర్ లో జరిగినటువంటి ఎన్నికలకు మద్దతు ఇచ్చినటువంటి ఆ రాష్ట్ర ప్రజలకు కూడా భారతీయ జనతా పార్టీ ఈరోజు తెలంగాణ రాష్ట్ర శాఖ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తా ఉన్నాం ఇదే స్ఫూర్తితో రాబోయే ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తల ఘనమంతా కూడా ఉత్సాహంతో పనిచేయాలని చెప్పేసి సమిష్టిగా మనందరం కృషి చేసి ఈ రాష్ట్రంలో కూడా అధికారంలో తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి అందరికీ పిలుపునిస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ভারত ভারত